హాయ్ అండి, నేను మీ Anusha. Welcome back to D A V YouTube channel. ఈరోజు మనం gongura పచ్చిమిర్చి రోటి పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. పాతకాలం నాటి పచ్చడి అండి ఇది. మా అమ్మమ్మ ఇలాగే మాకు చేసి పెట్టేది. ముద్ద కూడా వదలకుండా చక్కగా తినేవాళ్ళమండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూద్దాం. ముందుగా మనం ఒక కట్ట gongura, ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నానండి. నేను మీడియం సైజ్ పచ్చిమిర్చి తీసుకున్నానండి. తర్వాత బాగా శుభ్రపరిచి పక్కన పెట్టుకోండి gongura ను పచ్చిమిర్చి. తర్వాత ఒక గిన్నె పెట్టుకుని పొయ్యి మీద దానిలో ముందుగా అడుగున పచ్చిమిర్చి వేయండి. అవి మనం నూనెలో వేయించట్లేదండి, ఉడకేస్తున్నాము. gongura తో పాటు పచ్చిమిర్చి కూడా ఉడకబెడుతున్నామండి మనం. తర్వాత పచ్చిమిర్చి వేసుకుని దానిలో gongura కూడా కడిగి మనం బాగా శుభ్రపరచుకున్న gongura కూడా పెట్టేసేసుకుని మూత పెట్టేసేసి బాగా మగ్గనివ్వాలండి. బాగా మగ్గనివ్వాలి. దీన్ని నూనెలో వే వేపకూడదు. ఇదివరకు మా అమ్మమ్మ చేసి పెట్టేదండి. చాలా అంటే చాలా బాగుంటుంది టేస్టీగా. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మధ్యలో చూడండి, ఒకసారి మూత తీసి చూడండి. ఈ విధంగా gongura అంతా బాగా మెల్ట్ అయిపోయింది చూడండి. ఈ విధంగా ఒకసారి బాగా గరిటతో ఇలా ప్రెస్ చేసుకుని ఆ వాటర్ అంతా పోయిన తర్వాత దించేసుకోవడమేనండి. తర్వాత మనం ఒక రోటిని బాగా శుభ్రంగా కడిగి పెట్టుకున్నానండి. చూడండి, మనం ముందుగా ఉడకబెట్టుకున్న gongura పచ్చిమిర్చి ఉన్నాయి కదండి, దానిలో పచ్చిమిర్చి ముందుగా నూరుకోవాలండి. మనం పచ్చిమిర్చి అనేది తీసి రోట్లో వేసుకుని బాగా నూరుకోవాలి. చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీకు ఏ వంటకాలు కావాలో కమెంట్ చేస్తే నేను కమెంట్ బాక్స్లో అది చూసి నేను మీకు ఆ వంటకాన్ని చేసి చూపిస్తానండి. మీరు ఇచ్చే కమెంటే నాకు ప్రోత్సాహం అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయమనండి. చూడండి, ఈ విధంగా బాగా పచ్చిమిర్చిని బాగా దంచుకున్నానండి. చూడండి, బాగా మెత్తగా అవ్వాలండి పచ్చిమిర్చి అనేవి. ఈ విధంగా బాగా దంచుకున్న తర్వాత మనం కొంచెం ఉప్పు, జీలకర్ర, ధనియాలు ఈ మూడు కలిపి వేసేసుకుంటున్నానండి నేను. ధనియాలు ఒక టీ స్పూన్ అండి, జీలకర్ర ఒక టీ స్పూన్, ఉప్పు గల్ల ఉప్పు అండి, తగినంత ఉప్పు వేసుకోండి. చూడండి, ఇవి కూడా వేసి బాగా దంచుకుంటున్నాను నేను. రోట్లో నూరితేనే బాగుంటుందండి, మిక్సీ వేస్తే బాగోదు చట్నీ ఎప్పుడైనా సరే.
బాగా దంచుకోండి, బాగా మెదగాలండి, ధనియాలు అనేవి బాగా మెదగాలి. చూడండి, ఈ విధంగా బాగా మెదిగిన తర్వాత అవి కూడా చిన్నులపాయ రెబ్బలండి, ఒక ఐదారు తీసుకున్నాను నేను. ఐదారు రెబ్బలు తీసుకుని బాగా అవి కూడా వేసి బాగా దంచుకుంటున్నాను. చూడండి, మెత్తగా స్మాష్ అవ్వాలండి బాగా. చూడండి, ఈ విధంగా బాగా మెదిగిన తర్వాత మనం ముందుగా ఉడకపెట్టుకున్నామండి gongura. ఆ gongura ను కూడా దీనిలో ఈ మిశ్రమంలో వేసేసుకోండి. మొత్తం వేసేసుకుని బాగా మెదపాలండి, gongura కూడా బాగా నలగాలి. చూడండి, ఇవన్నీ బాగా మిక్స్ చేసుకున్నట్టు బాగా కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా బాగా మెత్తగా అయ్యేంత వరకు బాగా మెదుపుకోండి. చూడండి, ఈ విధంగా బాగా మెదుపుకున్న తర్వాత ఇంక రోట్లో నుంచి తీసేసుకుందామండి మొత్తంగా. ఒక్కసారి ఈ స్టైల్లో ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. తర్వాత మనం తాలింపు వేసుకోవాలండి. తాలింపు కోసం మనం ఒక బాండీ పెట్టుకుని దానిలో ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. తర్వాత దాంట్లో తాలింపు దినుసులు రెండు ఎండుమిర్చి, అలాగే ఒక రెండు రెమ్మలు కరివేపాకు కూడా వేసుకున్నానండి నేను. వేసుకుని బాగా వేగిన తర్వాత కొంచెం చిన్నులపాయలు దంచి వేసుకున్నానండి, నాలుగు రెబ్బలు. అవి కూడా వేగిన తర్వాత మనం ముందుగా నూరి పెట్టుకున్న gongura పచ్చడి ఉంది కదండి, అది బాగా వేసి కలుపుకోవాలండి. స్టవ్ ఆపేసేసుకోండి, ఇంకా దించేసి బాగా కలుపుకోండి. చూడండి, ఈ విధంగా చేయాలండి. ఈ విధంగా అయిపోయిన తర్వాత మనం ఒక గిన్నెలోకి తీసుకుని సన్నగా ఒక ఉల్లిపాయ అండి, సన్నగా బాగా సన్నగా తరిగి ఉల్లిపాయ ముక్కలు వేసుకుని కలిపి సర్వ్ చేసుకోండి. అంతే, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది.